రేపే కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలో వచ్చే అత్యంత విశేషమైన రోజు ఇది. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన రోజే ఈ కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, మీకున్న దరిద్రం సకల పాపాలు తొలగిపోతాయి. నరదృష్టి నరఘోష తొలగిపోతుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘకేశాలతోటి, బలిష్టములైన కోరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మ రాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో, అర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి ఇలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకీ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు. దానికి వారు ఇలా అన్నారు. ఓ విప్ర పుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
ఓ విప్రపుంగవా, నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను నేను మహాపండితుడు అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీకమాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులను తీసుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకా విప్రుడు కోపగించి, ఓరే నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు కాబట్టి నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుందువుగాక అని శపించాడు. అందుకే నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కాని బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేం కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేనీ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకీ రాక్షసత్వం కలిగింది. నన్నీ పాప పంకముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ రాక్షసుడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు.
మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చెయ్యక కట్టు బట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకీ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్లిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం, నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఏ రోజు జరుపుకోవాలి అనే ధర్మ సందేహం అందరిలోనూ ఉంది. అసలు ఈసారి కార్తీక పౌర్ణమి గడియలు ఏ సమయం వరకు ఉన్నాయి? అలాగే కార్తీక పౌర్ణమి రోజే అందరూ 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఎంతో పవిత్రమైన కార్తీక పౌర్ణమి గడియల్లో 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితం కలుగుతుంది. మరి ఏ రోజు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి అనే సందేహానికి సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి గడియల్లో ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు ఆచరిస్తారు. ఎవరైతే కార్తీక పౌర్ణమి గడియల్లో పూజలు చేస్తారో, 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు, అటువంటి వారి ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు, శివపార్వతులు కొలువై ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడూ నిత్యము సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. కాబట్టి 365 ఒత్తుల దీపాన్ని ఏ రోజు ఏ సమయంలో వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి గడియలకు ఎంతో విశేషం ఉంటుంది. ఆ రోజు రాత్రి పున్నమి చంద్రుడి వెన్నెల్లో అమృతం దాగి ఉంటుంది. అలా ఉన్న సమయంలో మనం ఏం చేసినా కోటి జన్మల మహాపుణ్యం మనకు కలుగుతుంది. ఇలా రాత్రి సమయంలో ప్రకృతిలో కూడా నిద్రితమై ఉన్న కొన్ని శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఆ శక్తులను మనం పొందాలి అంటే ఆ రోజు పౌర్ణమి గడియల్లో శివారాధన తప్పకుండా చేయాలి. పౌర్ణమి చంద్రుడు ఉన్న సమయంలో వెన్నెల్లో గడపాలి. మన శరీరానికి వెన్నెల తగిలేలా చూసుకోవాలి. అలా చేస్తే అందులోని అమృతత్వం మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరి ఇంతటి విశేషమైన రాత్రి పౌర్ణమి గడియలు ఏ రోజు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే కార్తీక పౌర్ణమి అంటే ఆ రోజు రాత్రి పౌర్ణమి గడియలు ఉండాలి. అలాగే కృతికా నక్షత్రం కూడా ఉండాలి. ఇలా కార్తీక పౌర్ణమి మరియు కృతికా నక్షత్రం కలిసిన అద్భుత సమయాన్ని కార్తీక పౌర్ణమిగా మన పురాణాలు చెబుతున్నాయి. మరి ఈసారి కృతికా నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు ఏ రోజు ఏ సమయంలో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది తెలియాలంటే ముందుగా మనకు ఈసారి కార్తీక పౌర్ణమి తిథి గురించి తెలియాలి. నవంబర్ 4వ తేదీ కార్తీక పౌర్ణమి రాత్రి 10:36 మొదలై నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 ముగుస్తుంది. ఈ సమయంలో కార్తీక పౌర్ణమి గడియలు ఉన్నాయి. అదేవిధంగా ఈసారి కృతికా నక్షత్రం వచ్చేసి నవంబర్ 6వ తేదీ ఉదయం 6:34 నుంచి నవంబర్ 7వ తేదీ తెల్లవారుజామున 3:28 వరకు కృతికా నక్షత్రం ఉంది. ఇలా చూస్తే పౌర్ణమి గడియలు అలాగే కృతికా నక్షత్రం వేరే వేరే రోజుల్లో వచ్చాయి. అంటే పౌర్ణమి గడియలు ముగిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం కృతికా నక్షత్రం వచ్చింది. ఇది అందరూ ఒక్కసారి గమనించండి. చాలామంది కార్తీక పౌర్ణమిని కృతికా నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుంటారు. మన పురాణాల ప్రకారం కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి అనేది ఈసారి రాలేదు. అంటే 2025వ సంవత్సరంలో రాలేదు. సాధారణంగా కార్తీక పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి రోజు ఆచరిస్తాం. కాబట్టి మనం పౌర్ణమి తిథిని ఆధారంగా చేసుకుని ఈసారి కార్తీక పౌర్ణమిని చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది నక్షత్రాన్ని ప్రామాణికంగా చేసుకుని జరుపుకుంటారు. ఎవరి ఇష్టం వారిది. కాబట్టి ఈసారి మనం కార్తీక పౌర్ణమి గడియలు చూస్తే నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 ప్రారంభమవుతుంది. రాత్రి మొత్తము కూడా పౌర్ణమి ఉంటుంది. కాబట్టి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించేవారు నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 నుంచి రాత్రంతా ఏ సమయంలో అయినా వెలిగించుకోవచ్చు.
కానీ నవంబర్ 5వ తేదీ సూర్యోదయంతో కలిసి పౌర్ణమి ఉంది. కాబట్టి నవంబర్ 5వ తేదీ యథావిధిగా ఉదయం తులారాశిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాసముండి నక్షత్ర దర్శనం తర్వాత చంద్రోదయం అయ్యాక మళ్లీ పూజ చేసుకుని 365 ఒత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో పౌర్ణమి గడియల్లో వెలిగించుకోవచ్చు. ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు సముద్ర స్నానాన్ని కూడా ఆచరిస్తారు. ఇంట్లో ఉండి కూడా సముద్ర స్నాన ఫలితాన్ని మీరు పొందాలి అంటే మీరు ఏమీ చేయక్కర్లేదు. ఈరోజు మీరు స్నానం చేసే ముందు చిటికెడు కల్లు ఉప్పును అంటే సముద్రపు ఉప్పును నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేస్తే చాలా మంచిది. నవంబర్ 5వ తేదీ ఉదయం ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. ఈ రోజు మీరు ఇలా చేస్తే కార్తీక పౌర్ణమి స్నాన ఫలితం 100% మీకు లభిస్తుంది. ఈ రోజు సూర్యుడు తులారాశిలో ఉండగా అంటే తెల్లవారుజామున మీరు కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించాలి. ఎందుకు తులారాశి సమయంలో కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించాలి అంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి మరియు అగ్నిదేవుడు ఉంటారు. అలాగే సమస్త తీర్థదేవతలు కూడా ఈ సమయంలో నీటిలోనే ఉంటారు. ఈ సమయంలో స్నానం చేస్తేనే గంగాదేవి, అగ్నిదేవుడు, సమస్త తీర్థ దేవతలు మనం తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొడతారు. అందుకే తులారాశి సమయంలో స్నానాన్ని ఆచరించాలి. అంటే ఈరోజు నవంబర్ 5వ తేదీ సూర్యోదయం, బ్రహ్మ ముహూర్తం, తులారాశి సమయం, చంద్రోదయ సమయం మరియు పౌర్ణమి గడియలు ముగిసిన సమయం తెలిస్తే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. నవంబర్ 5వ తేదీ తెల్లవారుజామున మీరు లేచి అంటే మనం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాల్సిన తులారాశి సమయం తెలియాలి. ఈరోజు బ్రహ్మ ముహూర్తం సమయం వచ్చేసి తెల్లవారుజామున 4:26 నుంచి 5:16 వరకు ఉంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం మాత్రం ఇంట్లో చేసేటప్పుడు చిటికెడు కల్లుప్పు వేసుకుని తులారాశిలో స్నానం చేయాలి. తులారాశి సమయం వచ్చేసి ఈరోజు తెల్లవారుజామున 4:50 నుంచి 6:59 వరకు తులారాశి సమయం ఉంది. ఈ సమయంలో సమస్త తీర్థదేవతలు, గంగాదేవి, అగ్నిదేవుడు నీటిలో కొలువై ఉంటారు. స్నానం చేసిన ప్రతి ఒక్కరి పాపాలను పోగొడతారు. కనుక తులారాశి సమయంలో తప్పకుండా స్నానాన్ని ఆచరించండి. 100% కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించిన ఫలితాన్ని పొందండి. ఇక ఈరోజు అంటే నవంబర్ 5వ తేదీ సూర్యోదయ సమయం వచ్చేసి ఉదయం 6:06 ఉంది.
ఇక స్నానం చేసి పూజ చేసుకుని శక్తి ఉన్నవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉన్నవారు కూడా వండని పదార్థాలు తినవచ్చు. అంటే పచ్చిపాలు, పళ్ళు, నిమ్మరసం ఇలాంటివి తీసుకోవచ్చు. వండిన పదార్థాలు తినకూడదు. అయితే ఇక్కడ ఒక సందేహం కలగవచ్చు. మరి గుడికి వెళ్తాం కదా, గుడిలో వండిన ప్రసాదాన్ని అంటే పులిహోర, దద్దోజనం వంటివి ప్రసాదంగా పెడతారు కదా, అవి వండిన పదార్థంలోకి వస్తుంది కదా, అవి తినకూడదా అని. గుడిలో పెట్టే ప్రసాదాలను ఎటువంటి సందేహం లేకుండా ఉపవాసం ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రసాదంలో దేవుడి శక్తి ఇమిడి ఉంటుంది. దాన్ని మీరు వద్దు అనకూడదు. ఇక ఉపవాసం ఉన్నవారు సమయాన్ని వృధా చేయకుండా కార్తీక పురాణం, అలాగే శివుడి పాటలు, విష్ణుమూర్తి పాటలు, పురాణ కథలు వింటే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉన్నాక సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత, అంటే చంద్రోదయ సమయం తర్వాత, ఇక చంద్రోదయ సమయం వచ్చేసి సాయంత్రం 5:18 అవుతుంది. ఈ సమయంలో మీరు మళ్లీ పూజ చేసుకుని పౌర్ణమి గడియల్లోపు, అంటే ఈరోజు సాయంత్రం 6:48 లోపు తిరిగి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఉపవాసం ఉన్నవారు ఆహారం తినవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తు పెట్టుకోండి. కార్తీక పౌర్ణమి గడియలు వెళ్లిపోకముందే, అంటే 6:48 ముందే 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తేనే 100% పూజా ఫలితం మీకు దక్కుతుంది. ఈ సమయం తర్వాత వెలిగిస్తే ఎటువంటి ఫలితము ఉండదు. మీకు అద్భుత ఫలితం కలగాలి అంటే సాయంత్రం 6:48 లోపు దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. మనం నిత్యం పనుల్లో ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరకపోవచ్చు. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించి 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందండి. ఇలా సంవత్సరం మొత్తం దీపారాధన వెలిగించిన ఫలితం మీరు పొందాలి అంటే నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 లోపు దీపాన్ని వెలిగించండి. పున్నమి కాంతి ఒంటికి తగిలితే సమస్త దోషాలు మన ఒంటి నుండి తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ గడియల్లో బకెట్లో నీళ్లు ఉంచి దాన్ని చంద్రుడి వెలుగులో పెట్టి గంట తర్వాత ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లోకి అమృతం వస్తుందని పురాణ వచనం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి గడియల్లో పున్నమి కాంతుల్లో అమృతం ప్రసరిస్తుంది. అది కేవలం నీరు మాత్రమే ఎక్కువగా గ్రహిస్తుంది. అలా ఈ పున్నమి కాంతిలో నీరు ఉంచి దాంతో స్నానం ఎవరైతే చేస్తారో వారి ఒంట్లోకి అమృతం ప్రవేశించి తెలియని దైవక శక్తి వారి ఒంట్లోకి ప్రవేశించి ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. పూర్వం మన పూర్వీకులు పల్లెటూరుల్లో కార్తీక పౌర్ణమి రోజు అందరూ స్నానం చేసి ఎన్నో అద్భుత ఫలితాలను పొందేవారు. ఇక వ్రతాలు, నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, నీటిలో దీపాలు వెలిగించడం, చంద్రారాధన, తులసికోట పూజ, లలితా సహస్రనామాలు పారాయణం చేయడం అన్నీ కూడా నవంబర్ 5వ తేదీనే జరుపుకోవాలి.